సూపర్ స్టార్ కృష్ణ గారు నటించినటువంటి ఒక సినిమా intinti katha. సినిమా హీరోగానే ఆయన ఇందులో నటించారని చెప్తూ ఉంటారు. kamineni prasad అనబడు మన super mogudu అని ఈ సినిమా తీసినటువంటి 20 ఏళ్ళకి ఇంకో సినిమా తీశారు ప్రొడ్యూసర్ గారు కృష్ణ గారితో. ఆయన తీసిన మొదటి సినిమా ఇది. కృష్ణ గారికి ఎంతో ఆప్తులుగా చెప్తారు. దీనికి డైరెక్షన్ వచ్చి k satyam గారు. అంటే ఎడిటింగ్ డిపార్ట్మెంట్లో ఆయన బాగా ఫేమస్. ఆ సత్యం గారు తీసిన మొదటి సినిమా ఇది intinti katha. ఇందులో chandrakala గారు హీరోయిన్, అంజలీదేవి గారు, సత్యనారాయణ, గుమ్మడి మున్నవారు నటించారు. ఈ సినిమా హైదరాబాద్ శాంతిలో అనుకుంటా 19 రోజులు మాత్రమే ఆడిందన్నారు. అలానే విజయవాడలో షిఫ్టింగ్ల మీద 50 days, Rama I think ఇంకేదో థియేటర్ చదివాను గుర్తులేదు. వైజాగ్ లీలాలో అయితే 35 రోజులు ఆడింది. అంటే 74లో ఈ రన్ అనేది ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఆడినట్టు అర్థమవుతుంది సినిమా. ఈ సినిమా కథలో మొదటగా గుమ్మడి గారు కుటుంబ పెద్ద, ఆయన ఎంతో నిజాయితీపరుడిగా కనిపిస్తారు. కానీ ఆ నిజాయితీ కారణంగా కొంతమంది దొంగలు ఆయన్ని దోషిగా నిరూపిస్తారు. జైలుకి వెళ్లే బదులు ఉద్యోగం వదులుకొని ఏదో చేయొచ్చు అనుకుంటూ ఉన్న ఆయనకి పాపం ఒక బిడ్డ చనిపోతాడు. ఎలాగంటే మందులకి డబ్బులు లేక. ఆ తరుణంలో ఇక ఆయనలో మార్పు వచ్చి కుటుంబాన్ని ఏదో రకంగా నెట్టుకొచ్చే ప్రయత్నాలు చేస్తుండగా పెద్దవాళ్ళు అవుతారు కృష్ణ, సత్యనారాయణ మున్నగవారు. అయితే కాలక్రమంలో ఏమవుతుందంటే ఈ గుమ్మడి గారు ఒక దొంగతనం కేసులో పోలీసులు వెంటబడుతుంటే కృష్ణ గారు చూస్తారు. చూసి ఆ నేరం తన మీద వేసుకుంటారు. వేసుకున్న తర్వాత సంజాయిషి ఇవ్వడానికో వివరణ ఇవ్వటానికో గుమ్మడి గారు ఆయన దగ్గరికి వెళ్తారు. నువ్వేం చెప్పొద్దు నాన్న, నాకు అంతా తెలుసు, నాకు అర్థమైంది, మీరేమీ బాధపడకండి అంటూ ఆ జైలు శిక్ష అనుభవిస్తానికి సిద్ధపడతారు. అయితే ఈ టైటిల్తోనే మనకి 1980లో ఘర్ ఘర్ కి కహానీ అని ఒక హిందీ సినిమా వచ్చింది. రాకేష్ రోషన్, ఈ మన విజయ నాగిరెడ్డి, చక్రపాణి వాళ్ళు తీశారు హిందీలో ఆ సినిమా. అది ఇది ఒకటేనని కొంతమంది చెప్తే చూశాను. కానీ ఏంటంటే రెండు వేరు వేరు కథలు. ఈ ఘర్ ఘర్ కి కహానీ అనేది మంచి సినిమాగా అయితే గుర్తింపు పొందింది, కానీ హిందీలో పెద్దగా ఆదరణ అయితే లభించలేదని చెప్పాలి. కృష్ణ గారికి సంబంధించి intinti katha సినిమా చివరిలో తన గుమ్మడి గారు వెళ్ళిపోయిన తర్వాత అంజలీదేవి గారిని కొడుకైన సత్యనారాయణ నానా హింసలు పెడుతూ ఉన్నట్టు కనిపిస్తారు. కృష్ణ గారు దాన్ని అడ్డుకుంటారు. నువ్వు అడ్డుకుంటే అంటే ఒక స్థాయికి ఎదిగిన తర్వాత ఈ మధ్యలో చలపతిరావు స్టార్గా ఎదిగినటువంటి కృష్ణ గారిని చూడటానికి chandrakala గారు వస్తే ఆమెని ఒక గందిలో బంధించి తన నైజానికి అనుకూలంగానే ఒక రేప్ అటెంప్ట్ చేస్తాడు. అక్కడ ఆమె అతన్ని తోసివేసి ముందుకు వచ్చినప్పుడు కృష్ణ గారిని డాష్ ఇచ్చి కలుసుకున్నప్పుడు కృష్ణ గారిని ఈసడించబోతుంది. నీలాంటి వాళ్ళని నమ్ముకుంటే నాకు ఇలాంటి గతే పడుతుందంటే, ఏం జరిగింది, నేను ఎంత స్టార్ అయినా కూడా మీకోసం ఎన్నో వెతికిచ్చాను, మీరు ఎక్కడా కనపడలేదు, పైగా మీ ఇంటికి వస్తే మీ అమ్మగారు హేమలత గారు, అదేదో చదువుకున్న అమ్మాయిల సినిమాలోనూ మరి దేంటోనో ఏఎన్ఆర్ గారు హాస్పిటల్లో ఉన్న ఆవిడని చూడటానికి వస్తే ఆవిడ అంటుందన్నమాట, ఏం బాబు ఎందుకోసం వచ్చావంటే, ఏదో బాధవి కోసం వచ్చారు అత్తగారు అంటే, దానికి బాబు ఇదా బాబు సమయం అని జాడిస్తుంది. వెంటనే నాగేశ్వరరావు గారు దెబ్బతిన్నట్టు ఫేస్ పెడతారు. సేమ్ అదే వాయిస్లో హేమలత గారే ఇందులో కృష్ణ గారిని కూడా, ఇదిగో అబ్బాయి నువ్వు అనవసరంగా మా ఇంటి చుట్టూ తిరగొద్దు, ఇక ఆ అమ్మాయికి వేరే పెళ్లి చేసుకుంటున్నాం కదా, నువ్వు అనవసరంగా వచ్చావంటే ఆ పెళ్లి కాస్త తప్పిపోతుంది, మేము ఊరేసుకొని చావాల్సి వస్తుంది అంటదన్నమాట. అవన్నీ చెప్తారు కృష్ణ గారు. లేదు మా అమ్మగారు చేసినటువంటి పన్నాగం అది, నేను ఇప్పటికీ నిన్నే ప్రేమిస్తున్నాను అనగానే వాళ్ళిద్దరు మళ్ళీ జంటగా డ్యూయెట్లు పాడుకుంటుంటారు. ఈ సంఘటనలు ఈ సన్నివేశాలన్నీ అయిన తర్వాత కృష్ణ గారు తన ఇంటికి బయలుదేరినప్పుడు ఎదురుపడిన సన్నివేశం అది. సత్యనారాయణ గారు అంజలీదేవి గారితో అమర్యాదగా వ్యవహరించడం. ఆ సందర్భంలో అతని మీద చేయి చేసుకోవటానికి కృష్ణ గారు వెనుకాడరు. ఇద్దరు తీవ్రాతి తీవ్రంగా ఫైటింగ్ చేసుకునే సందర్భంలో సత్యనారాయణ గారు ఒక పెద్ద కర్ర తీసుకుని, దుడ్డు కర్ర తీసుకుని కృష్ణగారి మీదకి ఎగబడగా, అప్పుడు కృష్ణగారి మీద పడాల్సిన దెబ్బ అంజలీదేవి గారు కాచుకుంటారు. వెంటనే ఆమె తల పగిలి రక్తం వస్తూ ఉండగా సత్యనారాయణలో కూడా పశ్చాత్తాపం వచ్చి ఇక తాను చేసిన తప్పుల్ని క్షమించమని అడుగుతుంటే కృష్ణ గారు మళ్ళీ ఆ కుటుంబం అంతా ఒకటవగా సినిమా కథ సుఖాంతం అవుతుంది. ఇది ఇంటింటి కథ. ఈ మధ్యలో కృష్ణ గారు తన వదిన, ఈ అన్నలు అందరూ కలిసి ఉన్న సందర్భంలో ఒక పాట ఉంటుంది, హిట్ పాట అది. అంటే మరీ సూపర్ డూపర్ మన పండంటి కాపురంలో ఉన్నటువంటి బాబు వినరా అన్నదమ్ముల కథ ఒకటి రేంజ్ కాకపోయినా ఆ 74లో ఆ సినిమా రిలీజ్ సందర్భంగా ఉన్న పాటల్లో అదొకటి బెస్ట్గా చెప్పారు. ఇది ఇంటింటి కథకి సంబంధించినటువంటి ఒక చిన్న రివ్యూ. బై. చెప్పడం మరిచా, ఈ intinti katha ప్రింట్ యూట్యూబ్లో ఉంది, చాలా దరిద్రంగా ఉంది. చూసి మీరు కనుక సినిమా మొత్తం పూర్తి చేయగలిగితే నా కామెంట్ పెట్టండి.